Hey hi guys, welcome back to our channel. So ఈరోజు రెసిపీ వచ్చేసి కోడిగుడ్డు పులుసు. ప్రాసెస్ ఎలా చేయాలో చూసిద్దాం. ముందుగా అయితే గుడ్లను ఉడికించుకోండి. దాంట్లో కొంచెం సాల్ట్ వేసేస్తే పొట్టు ఈజీగా వచ్చేస్తుంది. దాని తర్వాత 2 నిమ్మకాయల సైజ్ అంతా చింతపండు నానబెట్టేసుకోండి. తర్వాత ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కాస్త ఎండుమిర్చి, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసేసుకొని కలిపేసుకోండి. మంచిగా బ్రౌన్ అయ్యే వరకు వెయిట్ చేయండి. సో అలా కలిపేస్తూ ఉండండి, మంచిగా బ్రౌన్ అయ్యే వరకు చూడండి. లైట్ బ్రౌన్ అయిన తర్వాత అందులో కొంచెం కరివేపాకు వేసేసుకొని కలిపేసుకోండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలిపేసుకున్న తర్వాత పసుపు కూడా యాడ్ చేసేసుకొని కలిపేసేసేయండి. దాని తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు యాడ్ చేయండి. టమాటోస్ అయితే చిన్నగా కట్ చేసుకోండి. చిన్నగా కట్ చేసుకుంటేనే మంచిగా వస్తుంది. కాసేపు అలా టమాటోస్ని మగ్గించండి మూత పెట్టి. మరి ఒకసారి కలిపేసుకొని దాంట్లో కొంచెం కారము, కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసేసుకొని కలిపేసుకోండి. కాసేపు అలా ఉండనివ్వండి. దాని తర్వాత అందులోనే కొంచెం ధనియాల పౌడరు, కొంచెం గరం మసాలా వేసేసుకొని కలిపేసుకోండి. అలా మగ్గుతున్నప్పుడు మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ రసం అంతా తీసేసుకొని ఆ కర్రీలో వేసేసేసుకోండి. చింతపండు రసంతో పాటు కొంచెం వాటర్ కూడా యాడ్ చేసేసుకొని కలిపేసుకోండి. దాంట్లోనే కొంచెం సాల్ట్ యాడ్ చేసేసుకోండి. సో మనం చింతపండు రసం వేసాం కాబట్టి సాల్ట్ అయితే ఎక్కువగానే పడుతుంది. సాల్ట్ వేసుకొని అలా మరిగించండి. కాసేపు అయితే అలా మసలనివ్వండి పులుసునైతే. దాని తర్వాత మనం ఉడికించుకున్న కోడిగుడ్లను అన్నిటినీ పొట్టు తీసేసుకొని ఇలా ఘాట్లు పెట్టుకోండి. అన్నిటికీ ఇలా ఘాట్లు పెట్టుకున్న తర్వాత వీటిని మంచిగా ఫ్రై చేయండి ఆయిల్లో. ఆయిల్ వేసుకొని అందులో కారం, ఉప్పు, పసుపు వేసేసుకొని మంచిగా బ్రౌన్ చేయించుకోవాలి ఎగ్స్ని అయితే. ఎగ్స్ని మంచిగా బ్రౌన్ వచ్చేలాగా వేయించుకోవాలి, మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. సైడ్స్ అంతా బ్రౌన్ వచ్చేలాగా మంచిగా ఎగ్స్ని అందులో వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇట్లా కారం, పసుపు, ఉప్పు అంతా ఘాట్ల నుంచి గుడ్డు లోపలికి వెళ్తుందనమాట. సో ఆ ఎగ్స్ని మంచిగా ఫ్రై చేసుకొని పెట్టేసుకోవాలి. సో ఇట్లా వీడియోలో చూపించిన విధంగా ఫ్రై చేసేసుకోండి. దాని తర్వాత మసులుతున్న పులుసులో ఈ గుడ్లను అయితే వేసేయండి.
అన్నిటినీ వేసేసి ఒక 5 మినిట్స్ అట్లా మసలనివ్వండి. లాస్ట్లో ఉంటే కొత్తిమీర యాడ్ చేసేసుకోండి. ఈజీగా అయితే గుడ్డు పులుసు రెడీ అయిపోతుంది చూడండి. మంచిగా మసలనివ్వండి కాసేపు అయితే. సో మరీ చారు చారులా కాకుండా ఉండాలంటే వాటర్ తక్కువ వేసేసుకోండి. చాలా బాగా మరిగిస్తే గ్రేవీగా అవుతుంది అనమాట కర్రీ. సో గుడ్డు పులుసు అయితే ఈజీగా రెడీ అయిపోయింది చూడండి. టేస్ట్ అయితే బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేసి చూడండి. ఎప్పుడైనా ఈజీగా ఇలా రెడీ చేసేసుకోండి, సింపుల్గా బాగుంటుంది. సో ఈజీగా అయితే గుడ్డు పులుసు రెడీ అయిపోయింది చూడండి. సో సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. ఎప్పుడైనా ఉప్పు, కారం, పులుపు అనేది కరెక్ట్గా ఉంటే టేస్ట్ బాగా వస్తుంది. సో మీరు అవన్నీ కరెక్ట్గా ఉండేలా చూసుకొని వేసేసుకోండి. సో రెడీ అయిపోయింది చూడండి. చాలా టేస్టీ అండ్ గుడ్డు పులుసు యమ్మీ యమ్మీగా టేస్టీగా ఉండే గుడ్డు పులుసు రెడీ అయిపోయింది. సో మీరు ఇలా ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. So thanks for watching. Subscribe my channel.